గైస్, చాలా మంది ఈ నెగెటివ్ వైబ్స్ ని, క్రీపీనెస్ ని ఒక ఫీలింగ్ అనుకొని లైట్ తీసుకుంటుంటారు. బట్ ఈ ప్రపంచంలో మనకు తెలియనివి చాలా ఉన్నాయి. కొన్ని మనకు కనిపిస్తాయి, కొన్ని మనకు కనిపించవు. కొన్ని మనకు కనిపించినా కనిపించనట్టుగా భావిస్తాము. ఈ టాపిక్ ని నేను ఇప్పుడే ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్ గా మన సబ్స్క్రైబర్స్ లో ఒకరు రియల్ ఇన్సిడెంట్ ని నాతో పాటు షేర్ చేసుకున్నారు. సో ఆ స్టోరీ విన్న తర్వాత నుంచి నెగటివ్ వైబ్స్ ని, క్రీపీనెస్ ని మనం లైట్ గా తీసుకోకూడదు అని మాత్రం తెలుస్తుంది. సో గైస్, మనం ఈ రోజు ఒక హారర్ స్టోరీ గురించి మాట్లాడబోతున్నాం. ఈ స్టోరీ నేను చెప్పిన ఇప్పటిదాకా ఎన్నైతే హారర్ స్టోరీస్ ఉన్నాయో అవన్నిటికంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో ఈ స్టోరీ పేరు వచ్చేసి హాంటెడ్ బస్ జర్నీ. సో ఒక టెన్ మినిట్స్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఒక కార్నర్ లో కూర్చొని ఈ స్టోరీని వినండి. సో ఇక స్టార్ట్ చేద్దామా? సో ఈ స్టోరీ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ లోనే సూర్య అనే కజిన్ వాళ్ళ స్టోరీ ఇది. సో స్టోరీలోకి వెళ్తే ట్వంటీ ఎయిటీన్ లో జరిగిన సంఘటన ఇది. హర్ష అనే ఒక కాలేజ్ అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కొన్ని రోజుల పాటు కాలేజ్ నుంచి ఇంటికి తిరగడానికి వచ్చాడు. ఆ అబ్బాయి ఫెస్టివ్ సీజన్ లో వచ్చాడు కాబట్టి ఫెస్టివల్స్ అన్ని అయిపోగొట్టుకొని రిటర్న్ కాలేజ్ కి వెళ్లాల్సిన టైం వచ్చింది. బస్ ఎక్కడానికి నైట్ అతను Kurnool సిటీ యొక్క బస్ స్టాండ్ కి వెళ్ళాడు. హర్ష బస్ స్టాండ్ కి వెళ్ళేసరికి మిడ్ నైట్ అయ్యింది. మామూలుగానే నైట్ టైం బస్సెస్ తక్కువ. ఇంకా నెక్స్ట్ బస్ ఎప్పుడు వస్తుందో హర్షకి తెలియదు. సో హర్ష ఏమో అక్కడ ఎంక్వైరీలో అడిగితే చాలా లేట్ అవుతుందని తెలుసుకొని అక్కడే నిద్రపోదామని ఫిక్స్ అవుతాడు. అంతలోనే బస్ స్టాండ్ నుంచి ఒక టెన్ మీటర్స్ దూరంలో ఒక బస్సు ఉండడం కనబడింది. స్ట్రేంజ్ గా ఆ అబ్బాయికి ఆ బస్ పైన అతను ఎక్కడైతే వెళ్ళాలనుకుంటున్నాడో ఆ ఊరి యొక్క పేరు చిన్న చిన్న లెటర్స్ లో రాయడం కనబడింది. ఇక ఆ బస్సు ఎక్కేసి వెళ్ళిపోవచ్చని వెంటనే ఆ అబ్బాయి ఆ బస్సు ఎక్కుతాడు. సో ఆ బస్సు ఎక్కగానే చాలా చీకటిగా ఉంది. లాస్ట్ లో వెళ్ళేసి ఇక కూర్చుంటాడు. ఆ బస్సు ఎక్కంగానే హర్షకి ఒక చాలా గలీజ్ ఒక స్మెల్ వచ్చింది. కానీ అది పాత బస్ కదా అనేసి హర్ష చాలా లైట్ తీసేసుకుంటాడు. సర్లే ఇక ఫోన్ చూద్దాం అనేసి మొబైల్ ఓపెన్ చేస్తాడు. చూస్తే ఛార్జింగ్ ఫైవ్ పర్సెంటేజే ఉంది. కానీ హర్షకి బాగా గుర్తుంది, ట్రావెల్ చేయాలనేసి ముందుగానే ఫుల్ ఛార్జ్ పెట్టుకొని వచ్చాడు. సర్లే ఇంకేం చేయలేక, ఎందుకంటే బస్సులో ఛార్జింగ్ పాయింట్ లేదు కాబట్టి ఇంకేం చేయాలని తెలియక బయట బయట ఇలా సీనరీ చూస్తూ ఉన్నాడు. బస్సు లోపలేమో చాలా క్రీపీగా సైలెంట్ గా ఉంది. ఆ బస్ మొత్తంలో ఒక లైట్ మాత్రం డిమ్ గా ఆన్ అండ్ ఆఫ్ అవుతూ ఉంది. కానీ బస్సులో హర్షకి కొంతమంది అక్కడక్కడ కూర్చోవడం కనబడ్డారు. ఒక సీట్ లో ఏమో ఒక అమ్మ బేబీని ఎత్తుకొని కూర్చొని ఉంది. ఇంకో సీట్ లో ఏమో ఒక తాత కూర్చున్నారు. ఇలా కొంతమందిని హర్ష నోటీస్ చేశాడు. కానీ వాళ్ళందరేమో స్ట్రేంజ్ గా ఒక వింత వియర్డ్ ఎక్స్ప్రెషన్ తో అలా సైలెంట్ గా కూర్చొని ఉన్నారనమాట. కానీ త్వరలోనే ఈ జర్నీ హర్షకి ఒక నైట్ మేర్ లా మారబోతుంది. వెళ్తూ వెళ్తూ ఆ బస్సు ఒక అడవిలో ఎంటర్ అయింది. చుట్టూరా చాలా అంటే కిచ్ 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 అని కొన్ని పురుగులు సౌండ్ చేస్తాయి కదా, అలాంటి సౌండ్లు రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ సౌండ్స్ వల్ల హర్షకి చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అవడం స్టార్ట్ అయింది. రాను రాను డిఫరెంట్ సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అంటే కొంత ఒక వంద మంది జనాలు బస్ చుట్టూరా నించొని అరుస్తుంటే ఎలా ఉంటుంది అలా. ఆ సౌండ్ మాట్లాడుతుండగా హర్ష కళ్ళు మూసుకొని ఇలా చెవులు కూడా మూసుకుంటాడు. చూస్తే భుజం దగ్గర ఎవరో ఇలా పడుకున్నట్టుగా ఫీల్ అవుతాడు. వెంటనే లేచి చూస్తే భుజం దగ్గరేమో ఎవరు లేరు. ఇన్ఫాక్ట్ ఇప్పుడు చూస్తుంటే ఆ బస్సులో ఉన్న జనాలు ఎవరెవరైతే నోటీస్ చేశాడో హర్ష, వాళ్ళల్లో సగం మంది కనబడటమే లేదు. ఇప్పుడు రాను రాను హర్షకి మెల్లగా భయం వేయడం స్టార్ట్ అయింది. వెళ్తూ వెళ్తూ ఏదైతే అవ్వకూడదు అనుకున్నారో అదే అయింది. బస్సు ఒక రిపేర్ వచ్చి అడవిలోనే ఆగిపోయింది. ఆ బస్ స్టాప్ అయిందనేసి ఒక అమ్మ మరియు బేబీ ఎత్తుకొని ఉన్నారు కదా, వాళ్ళిద్దరు కూడా కింద దిగారు. కానీ జాగ్రత్తగా వినండి, హర్ష ఎప్పుడైతే బస్సు లోపల నుంచి ఆ అమ్మ మరియు బేబీని ఇలా ఎత్తుకున్నట్టుగా చూశాడు కదా, ఇలా బయట దిగుతున్నారు అని చూస్తే ఆ అమ్మేమో ఆ బేబీని తింటుంది. అంటే ఒక పార్ట్ పార్ట్గా చేతులను, ముఖాన్ని ఇలా కొరుకుతూ కొరుకుతూ బ్లడ్ ఇలా ఫ్లో అవుతుంది అనమాట, కింద పడుతుంది అనమాట. ఇది చూసినాడు హర్ష ఆ టైంలో. అంటే పార్ట్ పార్ట్గా రక్తం మొత్తం ఇలా తింటుంటే కింద పడుతుంది కదా, ఒక దయ్యాలి తింటుంటే ఎలా కనబడుతుందో అలా కనబడింది. ఈ సీన్ చూసి హర్ష భయంతో వణికిపోతాడు. వెంటనే ఇక్కడి నుంచి ఎలాగోలాగా ఎస్కేప్ అవ్వాలనేసి ఫిక్స్ అవుతాడు. కానీ స్ట్రేంజ్ గా హర్ష బాడీ మూవ్మెంట్ ఇయ్యట్లేదు. అంటే ఇలా స్ట్రక్ అయిపోయినాడు. అంటే బాడీ పారలైసిస్ అయితే ఎలా అవుతుందో అలా. అంటే మూవ్మెంట్ ఇయ్యాలనుకుంటున్నాడు బట్ ఇవ్వలేకున్నాడు. అలానే గట్టి గట్టిగా అరుస్తాడు, కానీ బాడీ మాత్రం ఫిక్స్ అయిపోయింది. అప్పుడే సడన్ గా బస్ మొత్తం లైట్లు ఆన్ అయిపోతాయి. లైట్ ఆన్ అయ్యి కాబట్టి మొత్తం క్లియర్ గా చూడగలుగుతున్నాడు. అండ్ ఎప్పుడైతే హర్ష ఇలా కిందికి చూస్తాడో చూస్తే ఫ్లోర్ మొత్తం రక్తం రక్తంగా ఉంది. అంటే ఫ్రెష్ రక్తం కాదు, ఏదో ఎండిపోయిన రక్తం చాలా రోజులుగా ఉంటే ఎలా ఉంటుందో అలా కనబడుతుంది ఫ్లోర్ మొత్తం, ఆ బస్ ఫ్లోర్ మొత్తం. అలా లైట్ వచ్చినట్టు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది. హర్ష తర్వాత బస్సులో ముందు కూర్చున్న తాతని చూస్తాడు. ఆ తాత కూడా ఈసారి లేచి ఆ బస్ లోపల నుంచి బయటికి వెళ్తాడు. ఆ ముసలోడు నడుస్తూ నడుస్తూ బయటికి వెళ్తుంటే అది నార్మల్ గా ఒక ముసలోడు నడిచినట్టుగా లేదు, ఏదో గాల్లో ఎగురుతున్నట్టుగా కనబడింది. అది చూసి హర్ష ఫిక్స్ అయిపోయినాడు, ఈ బస్సు ఖచ్చితంగా మామూలు బస్సు అయితే అస్సలు కాదని. సడన్ గా బాడీ ఏదైతే స్ట్రక్ అయిపోయిందో హర్ష అది వెంటనే లూజ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మూవ్ అవ్వగలుగుతున్నాడు. లేచి వెంటనే ఫాస్ట్ గా డ్రైవర్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ డ్రైవరే లేడు. ఇంకా సడన్ గా భయం ఎక్కువై లెఫ్ట్ సైడ్ టర్న్ చేసి చూస్తే కండక్టర్ సీట్ లో కండక్టర్ కూర్చొని ఉన్నాడు. ఆ కండక్టర్ మొహం చూస్తే ఫేస్ లో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేవు, ఏదో స్ట్రక్ అయిపోయి కళ్ళు మొహం ఇలా చూస్తున్నట్టుగా ఉంది. అతన్ని చూసి ఇంకా భయం భయంతో ఏదైతే అదైతుందనేసి బస్ నుంచి కిందకి దిగుతాడు. బస్ దిగిన తర్వాత చుట్టూరా చూస్తే Kurnool bus stand నుంచి కాస్త దూరం ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉన్నాడు. ఇక హర్ష చెప్పిన స్టోరీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరకు పోయి చెప్తే ఎవ్వరు నమ్మరు అనేసి వెంటనే అతను బస్ స్టాండ్స్ లో ఉన్న సీసీటీవీ కెమెరాలో ఫుటేజ్ ని చూడడానికి వెళ్తాడు. అక్కడ హర్ష ఏదో బస్ చూసి వెళ్తున్నట్టుగా నడుస్తున్నట్టుగా ఉంది కానీ అక్కడ ఎటువంటి బస్సు ఉండడం మాత్రం కనబడలేదు. ఇంకా కొంతమంది వచ్చేసి లేదు బాబు నీకేదో కల వచ్చి ఉంటుంది, నువ్వు ఏదో పొరపాటు పడినట్టున్నావు. బస్ కోసం అయితే ఎళ్ళావు. అక్కడే నించొనున్నావు. నువ్వేదో తిక్క తిక్కగా ఆలోచిస్తున్నావు అనేసి చాలామంది చెప్పారంట చుట్టుపక్కల. సరే అనేసి హర్ష అదే విషయాన్ని నమ్ముతూ నమ్ముతూ మరీ ఆ బస్ అంటే అతను ఏ బస్ అయితే ఎక్కాలనుకుంటున్నాడో అక్కడికొచ్చి కూర్చుంటాడు. సో వెంటనే హర్ష ఇంకా ఎక్- నేను ఎక్కడికి వెళ్ళను, తిరిగి ఇంటికి వెళ్తాను అనేసి అక్కడే దగ్గరలో ఉన్న ఒక ఆటో ఎక్కేసి వెళ్తున్నాగా అంటే ఒప్పేసుకుంటాడు అనమాట. మేబీ నేను నిద్రలో ఉండి ఇంకా నాకెందో ఫీవర్ ఫీవర్గా ఉంది, భయంగా ఉంది అనేసి ఇంకా రిటర్న్ వెళ్దాం అనేసి ఒక ఆటో ఎక్కుతాడు. ఆటో ఎక్కి ఎప్పుడైతే ఆటో లోపలికి ఎక్కుతాడో కాలు చిక్ చిక్ అని కొంచెం ఏదో అంటే ఎప్పుడైతే మనకి కొంచెం వాటర్ తేమ తేమగా ఉంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉందన్నమాట. కాలు ఎత్తి చూస్తే హర్ష షూకి బ్లడ్ అంటుకొని ఉంది. సో గైస్, ఇది స్టోరీ అన్నమాట. సో ఇప్పుడు ఫుటేజెస్ అంతా సీసీటీవీ ఫుటేజెస్ ఇవన్నీ ఏదైతే చూసారో వాటన్నిటిలో ఇది జరగలేదు అని ఉంది. బట్ ఈ అబ్బాయి కాళ్ళకి మాత్రం సడన్ గా లైట్ వచ్చినప్పుడు ఆ ఫ్లోర్ లో ఆ స్ట్రేంజ్ గా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఆ బ్లడ్ స్టెయిన్స్ అతను ఆటో ఎక్కిన తర్వాత చూశాడు కదా, అప్పుడు కూడా కనబడ్డాయి. సో అది రియల్లో లేదా ఆ అబ్బాయి హెల్యూజినేషనో ఇప్పటిదాకా ఎవరికి తెలియదు. సో అది విత్ ప్రూఫ్ అయితే లేదు. సో ప్రూఫ్స్లలో ఎప్పుడైతే సీసీటీవీ ఫుటేజ్ చూడాలనుకుంటాడో అక్కడ మాత్రం ఏం జరిగినట్టుగా లేదు. బట్ ఈ అబ్బాయి కాళ్ళకు మాత్రం ఆ బ్లడ్ అంటుకొని ఉంది. So that's it for today guys. తెలిసి మీకు ఈ స్టోరీ బాగా నచ్చింటుంది. సో వీడియో చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. So ఇలానే లైఫ్ లాంగ్ సపోర్ట్ చూపిస్తారని కోరుతున్నాను. So once again thank you so much guys. మీ పేరెంట్స్ని జాగ్రత్త చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. Three two one.